రాజస్థాన్‌లోని భరత్‌పుర్ రాజకుటుంబంలో మళ్లీ రగడ మొదలైంది. తన భార్య మాజీ ఎంపీ దివ్యా సింగ్, కుమారుడు అనిరుద్ తనని వేధిస్తున్నారు అంటూ మాజీ రాష్ట్ర మంత్రి విశ్వేందర్ సింగ్ వాపోయారు. తనపై దాడి చేశారని, సరైన తిండి కూడా పెట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మోతీమహల్ నుంచి బలవంతంగా బయటికి గెంటేశారని, ఒక జత బట్టలతో ఉంటున్నానని, హృద్రోగ సమస్య ఉందని అన్నారు. సంచారిగా జీవిస్తున్నానని, ఓసారి ప్రభుత్వ హాస్టల్లో, కొన్నిసార్లు హోటల్లో ఉండాల్సి వస్తోందని, భరత్పూర్కి వస్తే ఇంట్లోకి అనుమతించటం లేదని చెప్పారు. భార్యా కుమారుడు కలిసి తనను చంపేందుకు కుట్ర పన్నుతున్నారని, ఆ తర్వాత ఆస్తి మొత్తం స్వాధీనం చేసుకోవచ్చని భావిస్తున్నారని ఆరోపించారు. సోషల్ మీడియాలో కూడా తనపై దుష్ప్రచారం చేస్తున్నారని స్థానిక సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ న్యాయస్థానంలో ఫిర్యాదు చేశారు. తనకు నెలకు 5 లక్షల రూపాయల భరణంతో పాటు మోతీ మహల్ని తిరిగి ఇప్పించాలని డిమాండ్ చేశారు. విశ్వేంద్ర ఆరోపణల్ని తోసిపుచ్చిన భార్య దివ్యా సింగ్, కుమారుడు అనిరుద్ ఈ వ్యవహారంలో తామే అసలైన బాధితులమని అంటున్నారు. వారసత్వ ఆస్తులను విశ్వేందర్ సింగ్ విక్రయిస్తున్నారని, తమ ప్రతిష్టను దిగజార్చుతున్నారని ఆరోపించారు.